పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. వేల్వంగ సమకట్టి వెలువడనున్ననై ఇంద్రనందను రుచిరేంద్ర నీల సుందర శ్యామాంగు సురరాజ కరికరాకార మహాబాహు కర్రిజూచి నలినాక్షి అందొక్క నాగకన్యక కామ పరవశయైవాని బట్టి తిగిచికొని నాగపురమునకునుజని నిజ రమ్య హర్మ్యంబునందు నెయ్యమునను నిచెన్ అందు అగ్ని తొంటియట్టులభ్యర్చితంబై వెలుంగుచున్న నర్జునుండు హోమకార్యముప్పనునరించి ఎప్పుడై ఇంతి జూచి నగుచు నిట్టులనియే. గంగా స్నానం చేసి హోమం చేయడానికి వెలుపలికి వచ్చిన ఆ అర్జునుణ్ణి ఇంద్రనీలం వలె అందమైన నల్లని శరీరం గలవాణిని, ఐరావతం తొండం వంటి పెద్ద బాహువులు గలవాడిని చూసి కమలాల వంటి కన్నులు గల నాగకన్యక కామపరవశై అతన్ని పట్టి లాక్కొని నాగపురానికి వెళ్ళి అందమైన తన మేడలో ప్రేమతో ఉంచినది. అక్కడ వెలుగుతున్న అగ్నిలో అర్జునుడు హోమ కార్యం జరిపి ఆ నాగకన్యను చూసి నవ్వుతూ ఇట్లా అన్నాడు. తామరసనేత్ర నీ పేరేమి, ఎవ్వరి తనూజవు, ఇట్లేల మహావ్యామోహితవైతి అనవుడు కోమలి సురరాజపుత్రకునకు ఇట్లనియన్. పద్మాల వంటి కన్నులు గలదానా, నీ పేరేమి, నీవెవ్వరి కూతురివి, ఈ విధంగా ఎందుకు ఇంత వలపుగొన్నదానివి అయినావు అని అనగా ఆ నాగకన్యక అర్జునునితో ఇట్లా అన్నది. ఏ నులూచియను నాగకన్యకన్ ఐరావత కుల సంభవుండైన కౌరవ్యు కూతుర, నిన్నుంజూచి మనోజ బాణ బాధితనైతి, నా మనోరథంబు సలుపుము.
నేను ఉలూచి అనే నాగకన్యకను, ఐరావత వంశంలో పుట్టిన కౌరవ్యుని కూతుర్ని. నిన్ను చూసి వలచినాను, నా కోరిక తీర్చుము. నీ గుణములు తొల్లియు నాగీ గీతములందు విని తగిలి ఇప్పుడు మనోరాగమున చూడగంటిని భాగీరథియందు నిన్ను పరహిత చరిత. ఇతరులకు మేలు చేసే నడవడిగల ఓ అర్జున, ఇది వరకే నీ గుణములు నాగకన్యకల పాటలలో విని ఆసక్తిగొన్నాను. ఇప్పుడు ప్రేమతో నిన్ను గంగానదిలో చూడగలిగినాను. అనిన దానికర్జునుండిట్లనియే అని పలికిన ఉలూచితో అర్జునుడు ఇట్లా అన్నాడు. ద్వాదశ మాసిక వ్రతము సలుపుదు తరుణీ మా అన్న ఆదేశమున చేసి సర్వతీర్థములాడుచు బ్రహ్మవాదుల సంగతి బ్రహ్మచర్య సువ్రతుడనైయుండి నీదు మనోరథమెట్లు సలుపంగనేర్తునేనిపుడు. ఓ కాంత, మా అన్నగారి ఆజ్ఞతో ద్వాదశ మాసిక వ్రతం చేస్తూ అన్ని పుణ్యతీర్థాలలో స్నానమాడుతూ వేద విధులైన బ్రాహ్మణోత్తములతో కలిసి బ్రహ్మచర్య వ్రతాన్ని సలుపుతూ ఉండగా నేను ఇప్పుడు నీ కోర్కెను ఎట్లా తీర్చగలను అని నన్ అవనతాననయై నాగకన్యక అర్జునుంజూచి ద్రుపద రాజపుత్రియందు మీ చేసిన సమయంబును భవత్తీర్థాగమ నిమిత్తంబును వ్రతంబును ఎరుంగనిదానగాను సర్వతీర్థ సేవనంబును సర్వవ్రతంబులు సలుపుటయును సర్వదాన ధర్మక్రియలును ప్రాణదానంబుతో సమానంబులుగావు. నా మనోరథంబు విఫలంబైన మనోజానలంబునన్ ప్రాణ పరిత్యాగంబగున్. కావున నన్ను రక్షింపుము, దీన నీకు వ్రత భంగంబుగాదు అనినన్ అర్జునుండు దాని మనోరథంబు సలిపి ఆ రాత్రి నాగభువనంబున వసించి నాగకన్యకయందు సద్యోగర్భంబునన్ ఇరావంతుండను కొడుకుంబడసి నాగలోకంబు వెలువడి ఆదిత్యోదయంబు తోడన గంగాద్వారంబునకు వచ్చి తద్వృత్తాంతంబంతయు తన సహాయులైన విప్రులకుంజెప్పి వారలకు హృదయానందంబు సేయుచు అని అర్జునుడు చెప్పగా ఉలూచి తల వంచి అర్జునుణ్ణి చూసి, ద్రౌపది విషయంలో మీరు చేసిన ప్రతిజ్ఞ, మీ తీర్థయాత్ర కారణం, మీ వ్రతం తెలియని దాన్ని కాను. అన్ని తీర్థాలు సేవించడం, అన్ని వ్రతాలు చేయడం, అన్ని దానాలు ధర్మక్రియలు చేయడం ప్రాణదానంతో సమానం కావు. నా కోర్కె నెరవేరకుంటే మన్మదాగ్నిలో ప్రాణం వదలడం జరుగుతుంది. కాబట్టి నన్ను రక్షించు. దీని వలన నీకు వ్రతభంగం కాదు అనగా అర్జునుడు ఉలూచి కోరిక తీర్చి ఆ రాత్రి నాగలోకంలో గడిపి ఆమె యందు సద్యోగర్భంలో ఇరావంతుండు అనే కొడుకును పొంది సూర్యోదయం కాగానే గంగాద్వారానికి వచ్చి జరిగిన వృత్తాంతమంతా తనకు తోడుగా వచ్చిన బ్రాహ్మణులకు చెప్పి వారికి హృదయానందం కలిగిస్తూ, వితతయశుడరిగి హిమపర్వత పార్శ్వంబునన్ అగస్త్యవటమును అత్యున్నత భృగుతుంగముజూచుచు ధృతినేగి హిరణ్యబిందు తీర్థంబునకున్. అందును గోదాన భూదాన హిరణ్యదానంబులాదిగా పెక్కుదానంబులు చేసి యజ్ఞార్థంబుగా భూసురోత్తములకు గోసహస్రంబులిచ్చి ప్రాగ్దేశంబున కరిగి నైమిషారణ్యంబునందు జగన్నాథు నారాయణున్ ఆరాధించి ఉత్పలినియు కౌశికియు నందయు అపరనందయు గయయు గంగయు గంగాసాగర సంగమంబును చూచుచు విశాలమైన కీర్తిగల అర్జునుడు హిమాలయం ప్రక్కన ఉన్న అగస్త్య వట క్షేత్రాన్ని మిక్కిలి ఎత్తైన భృగుతుంగ క్షేత్రాన్ని చూస్తూ సంతోషంతో హిరణ్యబిందు తీర్థానికి వెళ్ళి ఆ హిరణ్యబిందు తీర్థములో గోదాన భూదాన సువర్ణ దానాది అనేక దానాలు చేసి యజ్ఞం కొరకు బ్రాహ్మణోత్తములకు వేలాది ఆవులను ఇచ్చి తూర్పు దేశానికి పోయి నైమిషారణ్యంలోని జగన్నాథుని ఆరాధించి ఉత్పలిని కౌశిక నంద అపరనంద గయ గంగా గంగా సాగర సంగమస్థలం మొదలైన ప్రదేశాలను చూస్తూ ఏలావనరమ్యములగు వేలావనములను పవన విచలద్వీచీలాలిత సముద్ర విద్రుమ మాలా పులిన స్థలముల మసలుచు లీలన్. ఏలకి తీగల తోటలతో అందంగా ఉన్న సముద్ర తీర వనాలతో గాలికి కదలే అలలు ఊగించే పగడపు చెట్ల వరుసలతో కూడిన ఇసుక తిన్నెలున్న ప్రదేశాలలో విలాసంగా తిరుగుతూ కళింగ విషయంబు సొచ్చునంత తోడి బ్రాహ్మణులు కొందరు కళింగ ద్వారంబున క్రమ్మరి ఉత్తర కురుదేశంబులకుంజనినన్ అందున్ కతిపయ బ్రాహ్మణ సహాయుండై పార్థుండరిగి పూర్వ సముద్ర తీరంబున పురుషోత్తమ దేవరకు నమస్కరించి మహేంద్ర పర్వతంబు చూచుచు కళింగ దేశములో ప్రవేశించగానే అర్జునుని వెంట వచ్చిన బ్రాహ్మణులలో కొందరు కళింగ దేశ ద్వారము నుండి తిరిగి ఉత్తర కురు దేశాలకు వెళ్ళినారు. మిగిలిన వారి సహాయంతో పార్థుడు తూర్పు సముద్ర తీరములో ఉన్న జగన్నాథ స్వామిని సేవించి మహేంద్ర పర్వతం చూస్తూ దక్షిణ గంగనా తద్దయు నొప్పిన గోదావరియు జగదాది అయిన భీమేశ్వరంబును బెడగగుచున్న శ్రీ పర్వతంబును జూచి ఉర్విలోనన్ అనఘమై శిష్టాగ్రహార భూయిష్టమై ధరణీ సురోత్తమాధ్వర విధాన పుణ్య సమృద్ధమై పొలుచు వేంగీ దేశ విభవంబుజూచుచు విభుడు దక్షిణాంబురాశి తీరంబున కరిగి దురితహారి అయిన కావేరీ మహాసముద్ర సంగమంబున భూసురేశ్వరులకభిమతార్థదానంబు చేసి కృతార్థుడగుచు.
అర్జునుడు దక్షిణ గంగా అని ప్రసిద్ధి పొందిన గోదావరి నదిని, లోకానికే మొదలు అనిపించుకున్న భీమేశ్వరాన్ని, మనోహరమైన శ్రీశైలాన్ని చూసి పవిత్రమై శ్రోత్రియుల అగ్రహారాలకు నిలయమై బ్రాహ్మణోత్తముల యజ్ఞ కార్యాల పుణ్య ఫలముతో నిండినదై వెలసి ఉన్న వేంగీ దేశ వైభవాన్ని చూస్తూ దక్షిణ సముద్ర తీరానికి వెళ్ళి పాపాలను పోగొట్టే కావేరీ సముద్ర సంగమంలో బ్రాహ్మణ శ్రేష్ఠులకు ఇష్టమైన దానాలన్నీ ఇచ్చి ధన్యుడయ్యాడు.